పొద్దు పొద్దున్నే ఫ్రెండ్స్ ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇక్కడ ఫ్యామిలీస్ ఉండరు కాబట్టి ఫ్రెండ్సే మనకి ఫ్యామిలీస్. సో మా ఇంటి దగ్గర బస్ స్టాప్కి అయితే మేము వెళ్తున్నాము. సిటీ అవుట్స్కర్ట్స్లో ఉండడం వల్ల మేము ఎక్కడికి వెళ్ళాలన్నా minimum 1 hour to 45 minutes time అయితే పడుతుంది. సమ్మర్ వస్తే ఇక్కడ చాలా మంచిగా సైకిల్స్ మీద రైడ్స్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇలా గ్రూప్స్గా ఫామ్ అయ్యి షార్ట్ అండ్ లాంగ్ రైడ్స్ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది కదా చూడటానికి. మా మేడం అయితే డ్రెస్కి మ్యాచింగ్ ఐలైనర్ పెట్టుకుంది, అదే మీకు చూపిస్తుంది. సో మార్నింగ్ 8 o'clockకే మేము బయలుదేరిపోవడం వల్ల ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. సో ఇలా షాప్స్లో ఏంటంటే మనకి ఇన్స్టెంట్ ఫుడ్స్ అయితే దొరుకుతాయి. సో మనకి పక్కనే బౌల్స్ అయితే పెట్టేసి ఉంటాయి. మనం ఏంటంటే నచ్చిన ఐటమ్స్ని మనం అన్నీ కూడా అంటే ఒకే ఐటమ్ తీసుకోవాలని ఏం లేదు, అకార్డింగ్ టు వెయిట్ మనకి బిల్లింగ్ అనేది వేస్తారు. సింపుల్గా చెప్పాలంటే మన రెసిపీని మనమే ప్రిపేర్ చేసుకున్నట్టమాట. అంటే ఎవరికి ఏ కాంబినేషన్ తినాలనిపిస్తుందో వాళ్ళు ఆ అన్ని మిక్సెస్ కూడా వేసుకోవచ్చు బౌల్లోని. సో అకార్డింగ్ టు వెయిట్ అనేది మనకి ప్రైస్ వేస్తారు. సో రీజనబుల్గానే ఉంటుంది అండ్ అన్ని వెరైటీస్ తిన్నట్టు కూడా ఉంటుంది కదా. సో ఇదైతే సానే సాస్ పాస్తా అన్నమాట. ఇక్కడ బయట తినాలంటే చాలా ఫుడ్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే బ్రెడ్స్ ఒక్కటే తినాల్సిన పని ఏమి ఉండదు. ఇలా ఇన్స్టెంట్గా మనం చక్కగా ఇంట్లో వండుకోకపోయినా బయటకు రాగానే నచ్చిన ఐటమ్స్ అన్నీ తినొచ్చు. ఇప్పుడైతే మనం రీజనల్ ఎక్స్ప్రెస్ ఎక్కబోతున్నాం కాబట్టి ఆ ట్రైన్లో చక్కగా మనం తినొచ్చు హ్యాపీగా. సో అందుకే అన్ని రకాలు కూడా మనం బౌల్లో అయితే గార్నిష్ చేసుకుంటున్నాము. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే పెట్టున్నాయి అండ్ ఇక్కడ మనకు సలాడ్స్ కూడా దొరుకుతాయి. చాలా మంది సలాడ్స్ ప్రిఫర్ చేస్తారు ఇక్కడ. కొత్తలో ఆకులేంటి చిరాగ్గా అనుకున్నాను కానీ ఇవి చాలా బాగుంటాయి మీద టాపింగ్ కింద వేసుకొని తింటే. ఈ కీరాలు, టొమాటోలు ఇవన్నీ కూడా కామన్ సలాడ్సే కదా మనకి. సో కొత్తలో నాకు తెలియక ఏంటంటే ఏదో ఒకే ఐటమ్ తీసుకోవాలనుకునేదాన్ని, బట్ అన్ని మనకు నచ్చిన స్టఫ్ అయితే వేసుకోవచ్చు అని నాకు రీసెంట్గా తెలిసింది. సో మన బౌల్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా టచ్అప్ కోసం ఆనియన్స్ అయితే గార్నిష్ చేస్తున్నాము. ఇక్కడ అన్ని కూడా ఇలా మోస్ట్లీ పచ్చిగా తినడానికే ప్రిఫర్ చేస్తారు. వాటి పేర్లు కూడా ఏంటో తెలీదు సరిగ్గా. మనం నచ్చిన కళ్ళకి ఏవైతే అందంగా కనిపించే అవన్నీ వేసుకున్నాము. ఇదంతా కూడా పన్నీర్ సెక్షన్. అదేంటో తెలియదు, ఆకలి మీద ఉన్నప్పుడు ఏం చూసినా సరే మంచిగా అసలు తినేయాలనిపిస్తుంది కదా. సో ఇక్కడ మనకి డీటెయిల్స్ ఇచ్చారు చూసారా. మనం తీసుకునే ఐటమ్ 100 గ్రామ్స్ వచ్చేసి 1.19 యూరోస్. అది ఏ ఐటమ్ అయినా సరే 100 గ్రాములు వేసుకున్నట్టయితే 1.19 యూరోస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో మనం 10 నిమిషాలు ముందే వచ్చేసాము స్టేషన్కి అయితే. సో జనాలు ఎవ్వరూ లేని చోటు వెళ్ళి కాసేపు తింటే బాగుంటుంది కదా అని చెప్పి మేము ఆ కార్నర్కి అయితే వెళ్తున్నాము. మిలమిల మెరిసిపోతుంది కదా స్టేషన్ అయితే. ఎప్పుడు క్లీన్ చేస్తారో తెలియదు కానీ ఎప్పుడు చూసినా ఇలా అద్దంలాగే ఉంటాయి అన్ని స్టేషన్స్ కూడా. మనకైతే అక్కడ ప్లేస్ ఖాళీగా ఉంది, అక్కడ కూర్చొని తినేద్దాం రండి. మేము ముగ్గురం అయితే హాట్ డాగ్స్ తీసుకున్నాము. మా ఆయన ఈసారి కొంచెం హెల్త్ కాన్షియస్ గా ఆలోచించి ప్రోటీన్ బౌల్ అయితే తీసుకున్నారు. ఏదో పెద్ద తినేసినట్టు పక్కన గుడ్లు అప్పగించుకొని చూస్తుంది కదా చిన్న మేడం. ఇక్కడ హాట్ డాగ్స్ చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. బ్రెడ్ ఐటమ్స్లో కూడా అన్ని ఐటమ్స్ బాగుండాలని ఏం లేదు, కొన్ని ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయి నిజంగా. అందులో ఒకటి హాట్ డాగ్స్. ఆకలేస్తే గుర్రం పచ్చగడ్డి తింటది అంటారు చూడండి, ఆ సామెత మాత్రం మా ఇద్దరు పిల్లలకే. ఇంటి దగ్గర ఉంటే తినిపించు తినిపించు అంటారు. ఇక్కడ చూడండి అసలు కనీసం నన్ను పట్టించుకోకుండా ఇద్దరు తింటున్నారు. మొత్తానికి కాసేపు పోయిన తర్వాత మా ఆయనకి నేను తింటలేదు అని గుర్తొచ్చి నన్ను పిలిచారు. నాకేంటంటే కొత్త ఐటమ్స్ ట్రై చేయడం చాలా ఇష్టం. మా ఆయన కొన్ని సలాడ్స్ మిస్ చేసి నాకైతే పెట్టారు. సో నేను అవన్నీ కూడా కలిపి పెట్టేసుకుని టేస్ట్ చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నా. నా కోసం కొనుక్కున్న ఐటమ్సే కాకుండా పక్కన ఉన్న వాళ్ళు కూడా నాకు టేస్ట్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఎప్పుడు స్పూన్ ఇస్తానా అని చూస్తున్నారు పాపం మా ఆయన, ఇచ్చేద్దాం ఇంకా. చలో, మన ట్రైన్ వచ్చేయడానికి అయితే టైం అయిపోయింది. ఇది డబల్ డెక్కర్ ట్రైన్. మనమైతే ఇప్పుడు పైకి వచ్చాము, పైన కూర్చున్నాము. మొత్తం ఈ భోగి అంతా ఖాళీగానే ఉంది మన కోసమే. మనం చక్కగా సెల్ఫ్ బుకింగ్ చేసుకున్నట్టు మొత్తం అంతా మనదే, ఎక్కడైనా కూర్చోవచ్చు. ఈ ఇయర్ నుంచి అయితే దిశాకు కూడా టికెట్ చేయాలి. 5 ఇయర్స్ కిడ్స్ వరకు అయితే టికెట్ తీయాల్సిన అవసరం ఉండదు. 6 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా టికెట్ అయితే తీయాల్సి ఉంటది. ఎవరైనా వస్తారేమో అని చూస్తున్నా, ఎవరు రావట్లేదు. దిశ అయితే చాలా కష్టపడి కంప్లీట్ చేస్తుంది ఆ హాట్ డాగ్ ని. తండ్రి కూతుర్లు ఇద్దరు ఎదురెదురుగా బాగా సెటిల్ అయ్యారు కదా.
మొలకలు వచ్చిన పప్పులు అంటారు కదా అవి.
ప్రతి కంపార్ట్మెంట్లో కూడా ఇలా 4 సీట్స్ అనేవి ఫ్యామిలీస్ కోసం అని సెపరేట్గా ఉంటాయి. ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఇలా కూర్చొని అయితే ట్రావెల్ చేయడానికి చాలా బాగుంటుంది. తినేసి కింద పడేయకుండా ప్రతి సీట్ పక్కన ఇలా చిన్న చిన్న డస్ట్ బిన్స్ అయితే అరేంజ్ చేస్తారు. ఏదో ఒకే చోట ఉంటే మొత్తం అంతా క్లమ్జీ అయిపోతుంది కదా. సో ప్రతి సీట్ పక్కన కూడా ఇలా dustbin and charging pin కూడా ఉంటుంది. చూపిస్తా చూడండి, మేము తినే టేబుల్ కిందనే ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి కదా, 2 పాయింట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇగో దగ్గర నుంచి చూపిస్తున్న డస్ట్బిన్ కూడా, అంటే మనం దూరం వెళ్ళి పడేయాలంటే జనరల్గా బద్దకించి అక్కడే కింద పడేస్తాం కదా, సో ప్రతి చైర్ పక్కనే పెడతారన్నమాట. సో దానివల్ల ఏంటంటే ట్రైన్ అనేది స్పాయిల్ అవ్వకుండా నీట్గా ఉండడానికైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, నా పక్కన ఆపోజిట్లో ఉండే చైర్ పక్కనే dustbin and charging point రెండు ఎలా ఉన్నాయో. ప్రతి కంపార్ట్మెంట్లో కూడా ఇలా డిస్ప్లే ఉంటుంది. మనం నెక్స్ట్ ఏ స్టాప్కి వెళ్తాము, ఎంతవరకు వెళ్తాము, ఏ టైంకి వెళ్తాము అనేది క్లియర్గా ఉంటుంది. మొత్తం ట్రైన్ అంతా ఖాళీగా ఉంది కదా, మన వాళ్ళు నచ్చిన దగ్గర వెళ్ళి కూర్చుంటున్నారు. ఇప్పుడు ఏదో స్టేషన్ వస్తున్నట్టుంది, ట్రైన్ అయితే స్లో అవుతుంది. అక్కడ ట్రైన్ ఆపితే నేను బయట ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో చూపిస్తాను. పదండి పదండి, మన స్టేషన్ అయితే వచ్చేసింది. డబల్ డెక్కర్ అయినా సరే ఎన్నిసార్లు కింద కూర్చుందామన్నా పైన కూర్చుందాం అంటారు వీళ్ళు. ఇక్కడ దిగేటప్పుడు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా దిగాలి, వెంటనే క్లోజ్ అయిపోయి అంటే డోర్స్ ఇంక మళ్ళీ నెక్స్ట్ స్టాప్కి వెళ్ళిపోతాం మనము. సో ట్రైన్ తర్వాత మనం ఇప్పుడైతే బస్ క్యాచ్ చేసి అప్పుడు మనము డెస్టినీకి అయితే రీచ్ అవుతాము. వచ్చేసింది మన బస్ అయితే, రోడ్ ఆపోజిట్లోనే ఉంది. ఇప్పుడు మనం ఫాస్ట్గా అందుకోసమే వెళ్తున్నాము. అక్కడ ఎల్లో కలర్ బస్సు ఉంది కదా, అదే ఇప్పుడు మనం ఎక్కాల్సిన బస్సు. ఎంత హడావిడిలో ఉన్న రోడ్ మాత్రం సిగ్నల్స్ ఫాలో అయ్యే మనం క్రాస్ చేయాలి. సో ఫైనలీ మా ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసాము.
ఇక్కడ ఎన్ని బిల్డింగ్స్ ఉన్నా మనం కన్ఫ్యూజ్ అవ్వడానికి అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే బిల్డింగ్ మీద నెంబర్ ఉంటుంది అండ్ పక్కనే పోస్ట్ బాక్సెస్ ఉంటాయి. అండ్ అలాగే కాలింగ్ బెల్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరిది పేరు రాసి క్లియర్గా ఉంటుంది. వాళ్ళ నేమ్ దగ్గర మనం క్లిక్ చేస్తే వాళ్ళకి బెల్ వెళ్తుంది. అండ్ మనం ఆ పలానా పర్సన్స్ పేరు క్లిక్ చేయగానే వాళ్ళకి ఫోన్ రింగ్ అయినట్టు రింగ్ అయ్యి వాళ్ళు అక్కడ నుంచి మనతో మాట్లాడొచ్చు కూడా. అంటే ఎవరు వచ్చారు ఏంటన్నది కనుక్కొని డోర్ లాక్ అయితే ఓపెన్ చేయొచ్చు. సో రావడం రావడమే మేము వంటలో బిజీ అయిపోయాము. ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి వాళ్ళు అన్ని ప్రిపేర్ చేసేసారు. ఇంకా సాంబార్ అండ్ బగారా రైస్ ఒక్కటి, మనకి పూరీలు ఇవే ఉన్నాయి. తక్కిన ఐటమ్స్ అన్ని కూడా వాళ్ళు ప్రిపేర్ చేసేసారు మేము వచ్చేటప్పటికే మా ఫ్రెండ్స్.
ఆల్రెడీ ఒకసారి కనిపించినాం కదా.
వీళ్ళ హౌస్ వచ్చేసి సిటీ సెంటర్లో ఉంటుంది. వీళ్ళు న్యూలీ మ్యారీడ్ కపుల్, మంచిగా డెకరేట్ చేసుకున్నారు హౌస్ని అయితే. పిల్లలు ఉంటే ఇవన్నీ పీక్ పాకం పెట్టేస్తారు గ్యారంటీగా.
కానీ ఏడ చేస్తావు అనేది నా బాధ.
దగ్గరికి ఇది దగ్గరికి సరే
గడ పెట్టుకుంటావా? కొంచెం ఖాళీ చేసుకొని కొంచెం రెండేసి మూడేసి చేసి వేసేస్తాను. ఓకే. నాకు పిండి ఎక్కడ ఉంది?
అవి తీసుకొచ్చలే అబ్బా.
పంకిన్ కట్ చేయలేదు.
నువ్వు కట్ చేయొచ్చా పోనీ.
వంకాయలు అవన్నీ
లేదు, తను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసింది.
కానీ బనీ అంత
అలా అంటే స్టార్ట్ అవుతుందా?
బుజ్జిది ఎండను పడి వచ్చింది కదా, మంచినీళ్ళు తాగుతుంది. వీడియో తీస్తున్నానని తెలుసు, అందుకే ఇంకా తాగుతుంది. కంటిన్యూస్గా వీడియో కాస్త చూస్తూ ఇంకా తన వీడియోలో కనిపిస్తుందా లేదా అని కూడా చూసుకుంటుంది. ఈ ఆడపిల్లలు ఉంటే మార్నింగ్ నా హెయిర్ స్టైల్ కంటే తన హెయిర్ స్టైల్ ఎక్కువ చేయడానికి నాకు టైం పట్టింది. న్యూ ప్లేస్కి రాగానే కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో ఇద్దరికి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తున్నారు, ఎక్కడ ఏ బొమ్మ దొరికితే లాగేద్దామా అని. కాసేపు సరదాగా అయిపోయిన ఐటమ్స్ని అయితే ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి రైతా అండ్ సాంబార్ కోసం చింతపండు నానబెట్టాము. ఇదేమో పొటాటో అండ్ కాబూలీ చనా చేసి కర్రీ, అది పూరీ కోసమని. పన్నీర్ కర్రీ ఆల్రెడీ అయిపోయింది కదా, ఇవి లెఫ్ట్ ఓవర్ పన్నీర్ అనమాట. అండ్ సాంబార్కే కొత్తిమీర అన్నీ గార్నిష్ చేసి రెడీగా ఉంచాము. దివ్యాన్ని పెట్టండి. సో ఒక లైట్ గ్లాన్స్లో ఇల్లునైతే ఒకసారి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి హాల్ కమ్ కిచెన్ అండ్ వెనకాల వచ్చేసి వరాండా వచ్చింది. ఆ సెంటర్లో పెట్టిన వాల్ ఫ్రేమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. సో స్టార్టింగ్ మనం ఎంట్రన్స్ అవ్వగానే కూడా చిన్న కారిడార్ లా వచ్చింది కదా, అక్కడ షూస్ అవి పెట్టుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి హాల్. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే, అంటే సన్లైట్ లేకపోయినా అవి సర్వైవ్ అవుతాయి. సో అందుకనే ఇంటి లోపల పెట్టారు. చక్కగా మంచి ఫీల్ ఉంటుంది కదా ఇంట్లో ఇలా మార్నింగ్ లేవగానే ఇలా ఒక ప్లాంట్స్ చూస్తే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. వీళ్ళు ఉండేది కింద గ్రౌండ్ ఫ్లోరే, సో అందుకే వెనకాల మంచిగా బాల్కనీ అయితే వచ్చింది. మంచిగా చైర్స్ వేసుకొని ఈవినింగ్ కూర్చున్నట్టయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి అయితే అక్కడ ఇండోర్ పార్క్ లా అయితే ఉంది. బాల్కనీలోనే మంచిగా వీళ్ళు అరేంజ్ చేసుకున్నారు చైర్స్ అండ్ ఆల్. మనం ఎప్పుడైనా చక్కగా గ్రిల్ కూడా బయట పెట్టుకోవచ్చు, ఇలా చిన్న డైనింగ్ టేబుల్ లాగా. అండ్ రిలాక్స్ అవ్వడానికి అయితే చైర్స్. ప్రతి ఇంటికి కూడా కంపల్సరీగా బాల్కనీస్ అండ్ పిల్లలు ఆడుకోవడానికి స్పేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అలాంటి ప్లేస్ దొరకడమే తరువు మన వాళ్ళకి స్టార్ట్ చేసేసారు.
ఈ పిల్ల ఎందుకు ఇంత కష్టపడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమైందా? ఇంక ఈవిడ సంగతి పక్కన పెడితే మా ఓడు చూడండి, అసలు అది బ్యాంబూలా ఉంది కదా, అందులోకి దూరిపోయి మరి ఆడుకుంటున్నాడు. అప్పటికప్పుడు కొత్త ఐడియాలు పుట్టుకొచ్చేస్తూ ఉంటాయి వీళ్ళకి, ఇలా ఆడుకోవాలి అలా ఆడుకోవాలని. బహుశా ఇక్కడ ఇల్లు కట్టేటప్పుడు కూడా పిల్లల కోసం ఆలోచించి ఇలా మంచిగా ప్లాన్ చేస్తారనుకుంటా. 1-2 ఇల్లులకనే కాదు, ప్రతి ఇంటికి కూడా సెపరేట్గా ఇలా స్పేస్ అయితే ఉంటుంది ఆ పిల్లలు ఆడుకోవడానికి. ఓన్లీ ఓన్ హౌసెసే కాదు, రెంటెడ్ హౌసెస్కి కూడా మోస్ట్లీ గార్డెన్ ఏరియా అయితే కంపల్సరీ ఉంటుంది. తనంటే ఏదో చిన్నపిల్ల. మా యశు కూడా చూడండి ఎలా ఎక్కి దాని మీద ప్రయోగిస్తున్నాడో పాపం. మా వాడి సైజుకి ఆడుకునే ఎక్విప్మెంట్కి అస్సలు మ్యాచ్ అవ్వలేదు కదా. అయినా సరే మరేం పర్లేదు, మేమైతే ఆడేసుకుంటాం, మాకు ఆడుకోవడమే కావాలి. ఓ మొత్తానికి వర్కౌట్ అవ్వట్లేదని అయితే అర్థమైంది, దిగిపోయాడు మనోడు. ఒక పక్క వంట చేస్తూ మా డిస్కషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. లాంగ్వేజ్ కోసం తిప్పలైతే ఇలా ఉన్నాయి మాకు.
నేను చేయించుకున్నాను కదా.
సెకండ్ అపాయింట్మెంట్, సిక్స్త్ అపాయింట్మెంట్ ఉంది, దాన్ని బట్టి ఎలాగా ఏంటి తెలుస్తుంది.
ఓకే, చూస్తాను.
ఎందుకంటే మనం వెళ్ళకుండా
ఇప్పుడు నేను ఉంది, నా బ్లూ కార్డ్ పాతది ఉంది, పాతది.
ఇంట్రెస్ట్ రాదు ముందు.
రావట్లే.
సో దాంతో నేను వచ్చేయచ్చు నవంబర్లో ఇంటికి వెళ్ళి.
ఒకరోజు వస్తుందిరా, ఇంకో రోజు రావట్లే,
చేయొచ్చు.
ఓకే.
మళ్ళీ మొదటికి వెళ్ళిపోతున్నాం.
పిఆర్ రావడానికి ఎంత టైం పడుతుంది?
అది సెల్ఫ్ లెర్నింగ్ అయితే అస్సలు రాదు.
పిఆర్ తెలియదు, పిఆర్కి అపాయింట్మెంటే 6-7 మంత్స్ పడుతుంది.
చూద్దాం. ఇది నేను ఇక్కడ పాస్వర్డ్ తీసుకున్నాను.
నువ్వు ఇక్కడే చేస్తున్నావు?
పాస్వర్డ్ తీసుకున్నాను.
వేస్ట్ అయితే అవుతుంది తప్పదు, కానీ ఆయిల్ థిక్నెస్ చూసుకొని ఇంక ఎప్పుడు పడేయాలంటే అప్పుడు పడేయడం.
తీసే. ఈ వెరైటీలు అన్నీ చూసే కడుపు నిండిపోయాయి నాకైతే. ఇక్కడ ఏంటంటే మనం డైలీ 1 or 2 items చేసుకుంటాం, కానీ ఇన్ని ఇన్ని ఐటమ్స్ ఒకేసారి చేసుకొని తినాం కదా. సో ఇలాంటి స్పెషల్ మెనూస్ ఉన్నప్పుడు ఏంటంటే మరీ ఫిల్లింగ్గా అయిపోతుంది తినకముందే. కొంతమంది ఉన్న మంచి ఫ్రెండ్స్ ఉంటే అసలు ఫ్యామిలీస్ కూడా గుర్తురావు కదా. నాకైతే జర్మనీ వచ్చాక మంచి ఫ్రెండ్స్ అయ్యారు. మేమంతా ఒక గ్యాంగ్ మాట. సో ఎప్పుడు బయటికి వెళ్ళినా అందరం కలిసే వెళ్తాము. మోస్ట్లీ 2 వారాలకు ఒక్కసారైనా మేము కలుసుకుంటాము. ఆ ఇద్దరు జంటలు కూడా న్యూలీ మ్యారీడ్ కపులే. మేమే 4 మెంబర్స్ మాట.
యూస్ఫుల్ ఉందా?
అవన్నీ తీసుకున్నాను క్రయాన్స్.
న్యూస్ అవునా?
ఇప్పుడు తినేసాం కదా, తిన్నాక లాస్ట్లో
కీర్తి తీసుకో.
నేను వేసుకుంటా.
ఆ రోజు
అన్ని తీసేసా.
అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇలా ఒకేసారి అందరం కూర్చొని ఎవరికి ఏది కావాలంటే వాళ్ళకి నచ్చినంత ఫుడ్ అయితే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసి తిన్నాము. సీరియస్లీ రెసిపీస్ అయితే చాలా బాగా కుదిరాయి. ఇంకా పన్నీర్ కర్రీ అయితే ఆసమ్ అన్నమాట. ఇంకా పూరి పన్నీర్ కర్రీ తింటే ఇంకా అసలు నెక్స్ట్ ఇంకా ఏమి తినాలని కూడా అనిపించలే, అంత బాగుంది. దానికి తోడు మధ్య మధ్యలో కోక్ తాగుతూ ఉంటే ఉన్నదబ్బా, థ్రిల్లే వేరు
టేములో ఒకటి
స్నేహ
అసలు.
చూసాను కానీ నాకు ఇంట్లో ప్లేస్ సరిపోద్ది దానికి.
ఊరుకోలేదు కానీ ఎందుకు కొన్నావు అది వేస్ట్.
టేములో ఒకటి చూసాను గిన్నెల స్టాండ్ బాగుంది, కానీ మాకు అక్కడ ప్లేస్ సరిపోదు అనమాట. లైట్
చిన్నది కొనుక్కుని సరిపోద్ది ప్రస్తుతానికి, ఎందుకంటే మనం ఆరబెట్టాలి కదా.
అది కొంచెం పెద్దది.
అదేంటో తెలీదు, నలుగురు కలిస్తే ఇంకా ఎక్కడ లేనన్ని మాటలు వస్తాయి కదా. ఏం టాపిక్ లేకపోయినా అలా మాట్లాడుతూనే ఉన్నాం వచ్చిన దగ్గర నుంచి అందరం. మేము కలిసిన ప్రతిసారి వారమో 2 వారాలో గ్యాప్ వస్తుంది కదా, ఆ 1 వీక్ 2 వీక్స్ జరిగిన విషయాలన్నీ కూడా అలా కలిసినప్పుడల్లా చెప్పేసుకుంటాం అన్నమాట.
కూడా.
మంచి రిఫ్రెష్మెంట్గా అయితే అనిపిస్తుంది ఎప్పుడైనా ఇలా ఫ్రెండ్స్ అందరం కూడా కలిస్తే. ఇంకా వీక్ అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. అమ్మో, ఇలాంటి ప్లేసెస్లో ఫ్రెండ్స్ లేకపోతే మాత్రం చాలా కష్టం సర్వైవ్ అవ్వడం. అండ్ కొత్త కొత్త ఐడియాస్ కూడా మనం షేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకరికి తెలియని విషయాలు ఇంకొకరి ద్వారా తెలుస్తూ ఉంటాయి కదా. సో ఇలా గెట్టింగ్స్ అవ్వడం వల్ల ఏంటంటే న్యూ థింగ్స్ అనేవి మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అప్డేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అయిపోయింది, ఫుడ్ అయిపోయింది కదా, ఇంకా ఫుల్ ఎనర్జీ వచ్చేసింది. మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అనమాట. ఇంకా మళ్ళీ వీళ్ళు వాళ్ళ ఆట మోడ్ అయితే యాక్టివేట్ అయిపోయింది. పొట్టలో కొంచెం ఫుడ్ వెళ్తే చాలు ఫుల్ యాక్టివేట్ అయిపోతారు కదా పిల్లలు. ఇందాక తీసా కానీ మళ్ళీ ఎందుకో మంచిగా దగ్గర నుంచి వీడియో తీయాలనిపించింది. మనకి ఎలా కావస్తే అలా డెకరేట్ చేసుకోవచ్చు ఇక్కడ హౌసెస్. కాకపోతే మనం రెంట్కున్నామంటే వాళ్ళ ఇల్లు మళ్ళీ మనం ఎలా తీసుకున్నామో అలాగే తిరిగి అప్పచెప్పాలి. ఈవెన్ వాల్స్ కూడా ఎంత నీట్గా వాళ్ళు ఇస్తారో అంతే నీట్గా మనం తిరిగి అయితే అప్పచెప్పాల్సి ఉంటుంది. తినగానే ఎవరైనా చక్కగా రిలాక్స్ అవుతారు. వీళ్ళు మాత్రం ఆ తిన్నదంతా అరేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఏ ఐటెం కొనుక్కున్నా సరే మనకు మనమే బిగించుకోవాలి. సో సెల్ఫ్ ఫిట్టింగ్ అనేది చాలా ఎక్కువ ఇక్కడ. ఈ కబోర్డ్ అయితే వీళ్ళు కొనుక్కున్నారు, ఇదైతే సెల్ఫ్గా మనకు మనమే కార్పెంటర్స్ అయిపోయి బిగించుకోవాల్సిందే. సో డెసర్ట్ లాగా బాదం మిల్క్ అయితే ఇప్పుడు మేము తాగుతున్నాము. ఇది పర్చేస్ చేసింది కాదు, సెల్ఫ్గా ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నదే. మోస్ట్లీ ఇక్కడ ఇండియన్ స్వీట్స్ అనేవి మనకి ఎక్కువ దొరకవు కాబట్టి ఏదైనా మనకి ఇండియన్ స్వీట్స్ గుర్తొస్తే మనకు మనం చేసుకోవడానికి అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడ అన్నీ కూడా గ్లాస్ డోర్సే కాబట్టి కంపల్సరీ షట్టర్ అనేది ఉంటుంది. సో మనం స్విచ్ ఆన్ చేసినట్టయితే అది ఓపెన్ అవుతుంది, ఆఫ్ చేసినట్టయితే షట్టర్ క్లోజ్ అవుతుంది. సో ఆటోమేటిక్ అనమాట. ఊరికే ఇంట్లో ఉంటే అసలు టైమే గడవదు కదా. చూస్తూనే 6:30 అయిపోయిన టైం అయితే ఇంటికి వెళ్ళే టైం అయింది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం. Until then stay tune, bye, take care.